అంటే కొబ్బరికాయలు మనయేనా మనే కదా?
మన కదండి.
అయ్యో.
ఎలా వచ్చింది?
చేయించలా.
అంటే అటువంటి మహానటుడిని మళ్ళీ మన తెర మీద ఈ రోజు వరకు చూడలేదన్న అతిశయం లేదు. ఆయన నటించిన పాత్రల్లో కన్నీరు తెప్పించే పాత్ర పండంటి కాపురం కానీ, మరి తాత మనవడు కానీ మనం రోధించిన సందర్భం చిన్న చిన్న వయసులో. అలాంటి మహానటుడు, పౌరాణిక నటుడు, మరి యమధర్మరాజు పాత్ర తిరుగులేని నటుడు. మరి అలాంటి నటుడికి ఇవాళ గుర్తింపు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉందని కూడా నేను కూడా భావిస్తూ, ఈ రోజు ఏదైతే అడిగారో మీరు, నేను ఈ రోజే నా లెటర్ హెడ్ మీద భారత రత్నకి డిమాండ్ చేస్తూ మీరందరి రిక్వెస్ట్ మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నరేంద్ర మోడీజీకి, మరి బీజేపీ పార్టీకి ఈ రోజే నా లెటర్ మీద అందజేస్తాను. అదేవిధంగా సీఎం గారికి అయితే మేము ఎల్లప్పుడు ఇస్తాం. మరి భారతరత్న ఇవ్వాలంటే మరి మనం ఎంపీ గారికి ఇవ్వాలి కాబట్టి నేను కూడా ఆయనకి రిప్రజెంటేషన్ చేస్తూ ఆ లెటర్ని మరి లోకల్ నాయకుడు తాతాజీ గారికి, మరి సోమేశ్వర గారికి, బీజేపీ పార్టీ మీద కూడా మీ భుజస్కంధాల మీద వేసుకోండి. మరి ఇది మేము చేసేది మేము ఈ రోజే చేస్తాను. మళ్ళీ ఇప్పుడే నా కూడా వస్తే ఆ లెటర్ని టైప్ చేయించి రెండు కాపీలు చేసి ఒకటి ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి, ఇక్కడ ఉన్న మన మంత్రి గారు ఎవరైతే వర్మ గారు ఉన్నారో, శ్రీనివాస్ వర్మ గారు, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి ఆయన కూడా రిక్వెస్ట్ గా ఒక లెటర్ రాసి, మరి ఇది ఒక మహానటుడికి మనం చేసుకునే చిన్న సత్కారం. ఆయన లేనప్పుడు ఏంటి అని అనుకోవచ్చు. లేకపోయినా చాలా మందికి ఇవాళ పద్మశ్రీలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, మనుషులు చనిపోయిన తర్వాత కూడా మహావీర చక్ర తీసుకున్న వాళ్ళు ఉన్నారు, భారతరత్న తీసుకున్న వాళ్ళు ఉన్నారు. దాంట్లో భాగంగా కన్సిడర్ చేసి మరి ఎస్వి రంగారావు గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి నేను కూడా ఒక శాసనసభ్యుడిగా మా తాడేపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజల అభిలాష మేరకు నేను డిమాండ్ చేస్తా ఉన్నా. దాంట్లో ఈ విగ్రహాన్ని నాలాంటి వాళ్ళు చాలా మంది కోఆపరేట్ చేశారు. కానీ ఆ బాబ్జీ చెప్పినట్టు ఆ ఓపెనింగ్ కి మీ ఇద్దరం కూడా మాకు రాలేని పంద, కనీసం మాకు ఇన్విటేషన్ లేదు, మాట్లాడే అవకాశం లేదు. కానీ ఇక్కడ విగ్రహం పెట్టించింది మేమే, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. కానీ అక్కడ ఎవరిని డయాస్ మీద కూడా పిలవలేదు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో జరిగింది. మరి గడిచిన ఐదు సంవత్సరాల్లో మరి వెనక్కి వెళ్ళాం కాబట్టి ఐదు సంవత్సరాలు కూడా మరి భారతరత్నకి ప్రతి సంవత్సరం కూడా గుర్తు చేసుకుని అందరూ మనం వాళ్ళు ఇచ్చిన ఇచ్చేందుకు మనం ప్రయత్నం చేస్తే ఇవ్వకపోతే ఇస్తే ఆ భగవంతుడి దగ్గర మన కోరిక నెరవేరినట్టు ఉంటది. కాబట్టి ఇప్పుడు ఆలస్యం లేకుండా ఈ రోజు మనం ఆ లెటర్ పెడదాం. మరి.
నూట ఆరో జయంతి సందర్భంగా ఈ రోజు నాకు చాలా గర్వంగాను చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గత కొంతకాలంగా మేము స్వేచ్ఛగా చేయలేకపోయాము. ఇప్పుడు మా మాకు బాగా ఆప్తులైన ఈ విగ్రహానికి బాగా సహకరించిన వ్యక్తులంతా కూడా ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. వా- వారి సమక్షంలో మేము ఈ జన్మదినోత్సవాన్ని చాలా గర్వంగా జరుపుకుంటున్నాం, ఘనంగా జరుపుకుంటున్నాం. అలాగే ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఈ గౌరవ శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, అలాగే ఉలవల బాబ్జీ గారు శ్రీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఉలవల బాబ్జీ గారికి, అలాగే మార్నీడి బాబ్జీ గారికి, నరసింహ శ్రీనివాసరావు గారికి, పైబోన్ రఘు గారికి, మిగిలిన పెద్దలందరికీ, అలాగే మా ఎస్వి రంగారావు సేవా సంఘం సభ్యులకి, అలాగే అభిమానులు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ ఈ ఎస్వి రంగారావు విగ్రహానికి మేము గత రెండు వేల పదిహేను నుంచి తొమ్మిది సంవత్సరాలుగా నేను ఈ ఇక్కడ పుట్టినరోజులు జయంతి జరుపుకుంటున్నాం. ఆ సందర్భంలో పెద్దలు బొలిశెట్టి శ్రీనివాస్ గారు అప్పట్లో మాణిక్యాలరావు గారు ఇక్కడ విగ్రహం పెడితే బాగుంటుందని నేను అడిగితే వారు వెంటనే స్పందించి పెట్టాలి, ఇక్కడ ఆయనకి మన గౌరవం ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు స్పందించారు. అలాగే ఆ సందర్భంగా ఇక్కడ ఆ విగ్రహానికి స్థలం కావాలని నేను అప్పట్లో ఈ బొలిశెట్టి శ్రీనివాస్ గారు మున్సిపల్ చైర్మన్ గా చేస్తా ఉండగా ఆయన వెంటబడి నేను వేధించి ఇక్కడ స్థలం ఇచ్చేదాకా ఊరుకోలేదు. ఆయన కూడా పెద్ద మనసుతోటి ఇక్కడ స్థలం ఏర్పాటు చేశారు విగ్రహం పెట్టుకుంటాగే. అలాగే భారీ ఎత్తున విరాళం కూడా మాకు ప్రకటించారు. అందుకని చెప్పేసి వారికి ఈ సభాముఖంగా నేను మొట్టమొదటిసారిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఉలవల బాబ్జీ గారు పెద్ద విరాళాలు ఇచ్చిన దాత, అలాగే మిగిలిన విరాళాలు ఇచ్చిన దాతలందరూ కూడా నమస్కారం. అలాగే ఈ నేను ఎప్పుడు చెప్పేదే, ప్రతి సంవత్సరం చెప్పేదే, ఎస్వి రంగారావు గారు ఎంత గొప్ప ఇంటర్నేషనల్ అవార్డు వచ్చినా సరే ఏ ప్రభుత్వాలు ఆయన్ని గుర్తించలేదని బాధ అందరిలోనూ ఉంది. మేము మా ద్వారా వాళ్ళ వాళ్ళ వాయిస్ మా ద్వారా వినిపిస్తున్నాము. అలాగే ఇప్పుడు తగిన గవర్నమెంట్లు వచ్చినాయి, ప్రభుత్వాలు అనుకూలమైన ప్రభుత్వాలు వచ్చినాయి, అనుకూలమైన నాయకులు వచ్చారు. అందువల్ల మళ్ళీ సభాముఖంగా నేను ఆ నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఎస్వి రంగారావు గారికి భారత రత్న వచ్చేలాగా ప్రయత్నించమని చెప్పేసి ఈ మా సోదరులైన ఈ నాయకులకి నేను విన్నవించుకుంటున్నాను మా సంఘం ద్వారా, ప్రజల ద్వారా. అలాగే ఇదే మేము ప్రజెంట్ ఇప్పుడు ఒక సేవా కార్యక్రమం చేస్తున్నాం. ప్రసాద్ బాబు అని హెడ్ కానిస్టేబుల్ ఆ సౌజన్యంతో వారి వితరణతోటి ఆ ఇక్కడ స్కూల్ పిల్లలకి పుస్తకాలు పంచిపెడుతున్నాం ఎమ్మెల్యే గారు ఆ చేతుల మీదుగా. అలాగే భవిష్యత్తులో కూడా మేము మా సంఘం ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేద్దామని ఉంది. విరాళాలు దాతల దాతలు కనుక ముందుకొస్తే మేము విరా దాతలకి అలాగే ఆ తీసుకునే వారికి మధ్యలో వారధిగా ఉండి మేము వెరీ ట్రాన్స్పరెంట్ గా ఈ సేవా కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నాం. అలాగే భవిష్యత్తులో ఎస్వి రంగారావు సేవా సంఘాన్ని ఎస్వీఆర్ ట్రస్ట్ గా మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ ఇదే రోజు మళ్ళీ ఎమ్మెల్యే గారి చేతి మీదే ఇది ఆవిష్కరించాలి అని చెప్పేసి మా సంఘం అంతా కూడా సంకల్పించుకుంది. ఈ ఈ ఈ సమావేశానికి ఈ ఈ జయంతి కార్యక్రమానికి వచ్చిన విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుగు సెలవు తీసుకుంటాం.